మామిడి కాయలను దొంగ చాటుగా తెచ్చి రోడ్డుపై పోసి తొక్కించడం వైసీపీ వాళ్ళ సంస్కారమని అని విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు విమర్శించారు విశాఖ జిల్లా గాజువాక వికాస్ నగర్ ఇండోర్ స్టేడియం వార్డు కార్పొరేటర్ బిఎన్ పాత్రడుతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు జగన్ ఇటీవల చేపట్టిన మామిడి రైతుల పరామర్శ యాత్రపై ఆయన విమర్శలు గుప్పించారు గతంలో మనిషిని ఇప్పుడు మామిడి కాయలను జగన్ తొక్కించారని ఆరోపించారు ప్రజలను బెదిరించడమే వైసీపీ నాయకులు తెలుసని ఆయన అన్నారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను అధిగమించి రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం చిత్తస్థ్ధితో ఉందని పేర్కొన్నారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ధాన్యం సొమ్ము వంద శాతం రైతుల ఖాతాల్లోకి జమ చేశామని కూటమి ప్రభుత్వ చిత్తశుద్ధికి ఇదే నిదర్శనమని అన్నారు కేవలం ఫోటోలు వీడియోల కోసం వైసీపీ నేతలు మామిడి పంటను ట్రాక్టర్తో తొక్కించడం దుర్మార్గమని అన్నారు మాజీ మంత్రి బొత్స చేసిన వ్యాఖ్యలపైన మండిపడ్డారు వ్యక్తిగత విమర్శలు చేయడం పోలీసులతో పాటు వ్యవస్థలో ఉన్న వ్యక్తులను బెదిరించడం సరికాదని అన్నారు సమావేశంలో నేతలు రత్నం కాకి స్వరూపారాణి కృష్ణ తదితరులు పాల్గొన్నారు గారు చేసే విధానాన్ని చూస్తే ప్రజలు కూడా నవ్వే పరిస్థితికి వచ్చింది మామిడికాయలు రోడ్డు మీద రైతు అనేవాడు ఎవరైనా రోడ్డు మీద ఆస్తారండి ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డాను కావాలని యాక్టర్లో వైఎస్ఆర్ యాక్టర్లు అందరూ కలిసి ఒక ట్రాటర్ తో తెచ్చి రోడ్డు మీద పంపి వాటి తొక్కే పరిస్థితి ఒక రైతు కుటుంబంలో ప్రతి ఒక్కరికి బాధాకరమైన విషయం దీనికి ఒక బొత్స గారు మాట్లాడతారు దాన్ని చూసినన్నే అక్కడున్న రైతుల లాస్ అయితే చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఇమీడియట్ గా రైతులకి రాయితీ ఇచ్చింది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ రైతులకి అండగా ఉన్నది తెలుగుదేశం పార్టీ బొత్స గారు ఏం మాట్లాడుతున్నారండి ఏదైతే రైతులు బాధలతో ఉన్నారంటే వీళ్ళు బాధలతో ఉంటే నాలుగు రోజులు పరద పరదాలు కప్పుకొని తిరిగింది బొత్స గారికి కనిపించలేదండి ఈయన మాట్లాడే ప్రధానమైతే ఒక రైతు బిడ్డగా పుట్టి విజయనగరం జిల్లాలో రైతు ఎవరైనా దేన్న తొక్కుతాడండి రైతు పంటని ఒక లక్ష్మీదైగా చూసుకునే పరిస్థితిలో రైతు ఉంటాడు దాన్ని తొక్కి ఎందుకంటే సైకోకి ఆనందం ఎక్కడ వస్తుందంటే చెడు చేయనందుకు ఆనందం వస్తుంది ఆనందంలో జగన్మోహన్ రెడ్డి గారు దిట్ట ఎందుకంటే మన బొత్స సత్యబాబు గారు అంటారు ఏమి కూడా పథకాలు అందలేదని పథకాలు అందుతున్నాయో లేదో ప్రజల దగ్గర మేము వెళ్తున్నాం నువ్వు వెళ్ళావా ఏ ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఉంటాడు నువ్వు ఎక్కడైనా ధైర్యంగా మీరు వెళ్ళే విధానం ఉందా ఈవేళ తల్లికి వందనం వస్తే ప్రతి తల్లిదండ్రులకు కూడా సంతోషంతో స్కూల్లోకి వస్తే అన్నా మా కుటుంబానికి వచ్చింది మా పిల్లల భవిష్యత్తుకి వచ్చింది అది లోకేష్ గారి నాయకత్వంలో అందరికీ అనుకున్నట్టుంది అని చెప్తే దానికి కూడా వీళ్ళు బాధపడుతున్నారు తెలుగుదేశం ఏదైతే రైతులు బాధలతో ఉన్నారంటే వీళ్ళు బాధలతో ఉంటే నాలుగు రోజులు పరద పరదాలు కప్పుకొని తిరిగింది బచ్చ గారికి కనిపించలేదండి స్కూల్స్లో కూడా ఉన్నాయి బచ్చ గారికి కూడా మీరు స్కూల్కి వెళ్ళి అడగండి వాళ్ళ పేరెంట్స్కి అన్న అమ్మవారి ఇది తల్లి